ధనుజేంద్ర ఈతడు ధరణీసురుడుగాడు. ధనుజేంద్ర ఈతడు ధరణీసురుడుగాడు. దేవకార్యంబు సాధించు కొరకు హరి విష్ణుడవ్యయుండు అదితి గర్భంబున కశ్యపసూనుడై కలిగెను. అకటా ఎరుగక గీతని కోర్కెనిచ్చెదనంటివి దైత్య సంతతికి ఉపద్రవము వచ్చు. నీ లక్ష్మీ తేజంబు నెలవు ఐశ్వర్యంబు వంచించి ఇచ్చుంతాన్ వాసవునకు. మొనసి జగములెల్ల మూడు పాదంబుల అఖిల కాయుండగుచు ఆక్రమించు సర్వధనమున్ విష్ణు సంసర్జనము చేసి బడుగు పగదిన్ ఎట్లు బ్రతికెదవు ఈవు. ఓ దానవేశ్వరా, ఈతడు బ్రాహ్మణుడు కాదు. దేవకార్యాన్ని సాధించడం కోసం శ్రీహరియే కశ్యప ప్రజాపతికి కొడుకుగా అదితి గర్భమునందు పుట్టాడు. ఆ విషయం తెలియక ఇతని కోరిక తీరుస్తానన్నావు. దీని వలన రాక్షస సంతతి అంతటికీ ఉపద్రవం వస్తుంది. నీ లక్ష్మి, నీ తేజస్సు, నీ రాజ్యము, నీ ఐశ్వర్యము ఇవన్నీ నిన్ను వంచించి తీసుకుని పోయి ఆ ఇంద్రుడికి ఇస్తాడు. మూడు పాదాలతో మూడు లోకాలను ఆక్రమిస్తాడు. సమస్తాన్ని విష్ణువుకు దారపోసి పేదవాడిలా నీవు ఎలా బ్రతుకుతావు అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో అన్నాడు. ఒక్క పదంబున భూమియు ఒక్క పదంబున భూమియు ఒక్కట త్రిదివంబు త్రొక్కి ఉన్నతమూర్తిన్ దిక్కులు గగనము తానై వెక్కసమై ఉన్న ఎందు వెడలెదవు చెప్పుమా. ఇతడు ఒక పాదంతో భూమిని ఇంకొక పాదంతో స్వర్గాన్ని ఆక్రమించి దిక్కులు గగనము అన్నీ తానై ఉంటాడు. అప్పుడు నువ్వెక్కడికి వెళ్ళగలవు? ఇచ్చెదనని పల్కి ఈకున్నా ఇచ్చెదనని పల్కి ఈకున్న నరకంబు త్రోవ నీవున్ సమర్థుడవుగాన ఏ దానము నాశమే తెంచు ఏ దానము నాశమే తెంచు అదియును దానంబు కాదండ్రు తత్వవిధులు. దానంబు యజ్ఞంబు తపము కర్మంబును తా విత్తవంతుడై తలుపవలయును. తన ఇంటగల సర్వధనమును ఐదు భాగములుగా విభజించి కామమునకు అర్థమునకు ధర్మయశములకు ఆశ్రిత బృందములకు సమత బెట్టునట్టి పురుషున్.